సహకరించాల కమిటీ వాళ్ళకి. ఎక్కడ ఆలస్యం అయితే చేయొద్దండి. దయచేసి కమిటీ వాళ్ళు సహకరించండి. ఈ రోజు మొత్తం 15 జతలైతే జరుగుతాయి. ఇప్పటికీ 6 జతలు అయిపోయినాయి. 7వ జత అయితే కోర్టులోకి రావడం జరిగింది. 8వ జత సిద్ధంగా ఉండి కమిటీ వారికి సహకరించాలి.
ప్రతి జతకు మన టీ షర్ట్లు బహుకరించిన వాళ్ళు డిజైన్ వాల్స్ హైదరాబాద్ మియాపూర్. అలాగనే వచ్చే సంవత్సరం మొదటి బహుమతిగా రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ మనకి ఇచ్చి ఉన్నారు. వచ్చే సంవత్సరం 2026కి కూడా అదే కంపెనీ వాళ్ళు ఇచ్చి ఉన్నారండి, డిజైన్ వాల్స్ హైదరాబాద్ మియాపూర్. మనకి యూట్యూబ్ లో లైవ్ ప్రసారం చేస్తున్న వారు
హలో, అక్కడుండే వేసుకోండి.
PNR YouTube channel farmers field Varsha Ongole,
Subbareddy అక్కడుండి ఆన్ చేసుకో.
Varsha Ongole bulls, SSR bulls video మొత్తం లైవ్ ఇస్తున్నారండి మనకి యూట్యూబ్ లో.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVR BULLS కైపా వెంకటరమణారెడ్డి గారు వంగపాడు బాబు, బేస్తవారపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా
అన్నా కోర్టులో ఎవరు అతను పక్కకు రావాలా?
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కైపా వెంకటరమణారెడ్డి గారు వంగపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జతగా శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో పిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. బాబు పిలుస్తున్నారు చూడు, నవాబు గారు పిలుస్తున్నారు చూడండి.
హలో,
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తదుపరి జతకి పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా గొలమారి సునీల్ రెడ్డి గారు, ఏరువ రాజారెడ్డి గారు రావాల్సిందిగా కోరుతున్నాము.
మోయిల్ రాజారెడ్డి గారు, మోయిల్ రాజారెడ్డి గారు వద్దు, గ్రౌండ్ లో ఎవరొద్దు, మనం అనుకున్న ప్రకారం చేయండి.
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి.
8వ జతకి పూజ చేయించండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. హలో, బిహెచ్కే బుల్స్ బచ్చి గారు విజయలక్ష్మీ నాయుడు గారు ఆత్మీయుడు వారి జత బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కైపా వెంకటరమణారెడ్డి గారు వంగపాడు, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వాడు ఖాళీ.
4 నిమిషములు ఉన్నది.
మజ్జిగ పెడతాను, మజ్జిగ తెచ్చుకోపో. దాంట్లో పెట్టు, సంచిలో పెట్టు. అదిగో బాటిల్ అది వాటర్ బాటిల్ అక్కడ పెట్టి అది తీసుకుపోయి అతనికి మజ్జిగ పట్టుకొచ్చి ఇస్తాడు. మీరు తాగుదురు కానీ సంచిలో పెట్టది.
పెడతా పెడతా.
కైపా వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. తీసుకురావాలి మీ జతని. 3 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. రాయల్ సీడ్స్ వారు మజ్జిగ, వేగా సీడ్స్ వారు ప్యూరిఫైడ్ మినరల్ వాటర్ సప్లై చేస్తున్నారు. ఇటువైపు అందరూ కూడా స్వీకరించాలి, దాహం తీర్చుకోవాలండి. 2 నిమిషములు ఉన్నది.
18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మళ్ళీ ఇరుక్కుపోయింది.
అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతారు. 5వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి 189 అడుగుల దూరాన్ని లాగాలి.
8వ జత వారు రావాలండి.
ఒక్క నిమిషము ఉన్నది.
రాలేదు ఊలేదు, మీరు అరుచుకోవడం అన్నాక ఇంక అయిపోయింది, టైంకి అయిపోయింది. కరెక్ట్ 7 సెకండ్లు, 7 నిమిషాలకే, మొత్తం 7 నిమిషాలకే. మరి 6 నిమిషాలు అని చెప్పింది, 6 నిమిషాలు
30 సెకండ్లు ఉన్నది.
లేదు, అయిపోయింది ఇంకా పని.
సమయము పూర్తయినది.
పాపం అంతే
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVR BULLS కటకం వెంకటేశ్వర కైపా వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 2218 అడుగుల 2 అంగుళములు. 2218 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు, రాసర్ల మండలం.